Hi hello welcome back to our channel. ఈరోజు అయితే మంచి వీడియో సారీ మంచి బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసి చూపిస్తానండి. ముందుగా అయితే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్కి మిడిల్లో హాఫ్ నెట్ అయితే ఉంది కదండి. సో నెట్ దగ్గర లైనింగ్ రాకుండా మనము బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయాలి. సో ఇలా అయితే ఉంది. హ్యాండ్కి అయితే లైనింగ్ ఉండాలి, కానీ మనకి నెట్ దగ్గర అయితే లైనింగ్ కనిపించకూడదు. సో ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనే కన్ఫ్యూజన్ అయితే ఏమీ లేకుండా లేకుండా అయితే ఈజీగా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో కూడా చూపిస్తానండి. సో మనకి వచ్చేసి ఇలా అయితే ఉంది కదా. సో మనకి మధ్యలో నెట్ విడ్త్ ఎంత ఉందో మెజర్ చేసుకోవాలి. ఇక్కడైతే వన్ ఇంచ్ విడ్త్తో అయితే నెట్ అయితే ఉందండి. ఓపెన్లో వన్ ఇంచ్ ఉందంటే ఫోల్డింగ్లో అయితే హాఫ్ ఇంచ్ వస్తుంది కదా. సో ఇలా మనకి లైనింగ్ ఫోల్డింగ్ మీద హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. సో హాఫ్ ఇంచ్ అయితే కటింగ్ చేయకూడదు, కానీ ఓపెన్ అయితే ఇలా క్లోజ్ పార్ట్ మాత్రం ఓపెన్ చేసేసుకోవాలి. సో ఇక్కడ కింద ఎక్స్ట్రా ఉంది కదా, సో ఆ ఎక్స్ట్రా అంటే ఖర్చు కోసం అయితే ఉంటుంది కదండి. సో ఖర్చు వరకు హాఫ్ ఇంచ్ అయితే వదిలేయాలి. ఇలా మళ్ళీ బాక్స్ టైప్లో అయితే కటింగ్ చేసుకోవాలి కింద, ఎందుకంటే మనం ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి కాబట్టి. సో ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఫోల్డింగ్ హాఫ్ ఇంచ్ చేసాం కదా. సో హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ ఇలా మలిచి కుట్టేసుకోవాలి. కింద మనకి ఇలా టర్న్ కావడానికి అంటే ఖర్చు దగ్గర ఇలా కటింగ్ చేసుకోవాలండి, డబ్బా షేప్ వచ్చేట్టు. సో కింది వరకు అయితే కుట్టు తిప్పేశాను. అలాగే ఇంకో వైపు కూడా ఈ ఫోల్డింగ్ కూడా అంటే ఈ క్లాత్ కూడా ఇలా హాఫ్ ఇంచ్ వరకు ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో చాలా సింపుల్ అండి, కాకపోతే చిన్న లాజిక్ అనేది ఎలా కుట్టాలి అనేది అయితే తెలిస్తే చాలా ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. అలాగే ఫస్ట్ మనకి మెయిన్ క్లాత్ పైన ఉన్న నెట్ అయితే మెజర్ చేసుకున్న తర్వాత ఇలా కటింగ్ చేసుకోవాలి. సో ఎంబ్రాయిడరీ వాళ్ళు ఎంత టాలెంటెడ్గా వర్క్ వేస్తారో దానికంటే స్టిచ్ చేసే వాళ్ళ టాలెంటే ఎక్కువ ఉండాలండి. సో ఇలా మనకి ఇంతకుముందు కుట్టేసుకున్నాం కదా, ఆ లైనింగ్ అనేది పైకి ఉంచుకోవాలి.
పైకి ఉంచేసుకొని మనం నార్మల్గా అయితే హ్యాండ్ రివర్స్ ఎలా తీసుకుంటామో అలా అయితే రివర్స్ తీసుకోవాలి. సో ఇక్కడ మధ్యలో కటింగ్ ఉంది కాబట్టి కొంచెం స్టిచ్చింగ్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఇలా పిన్స్ అనేది పెట్టుకుంటే మనకి ఈజీ స్టిచ్చింగ్ అయితే ఉంటుంది కదా. సో ఇలా చుట్టూ కింద అయితే ఒక నాలుగు పిన్స్ పెట్టేసుకొని ఇలా కిందనైతే స్ట్రైట్గా కుట్టుకోవాలండి. సో మనకి కింద అయితే డిజైన్ ఉంది కదా, సో డిజైన్ ఉన్నా లేదంటే మనం ఈ లైనింగ్ ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టి ఎక్స్ట్రా పెట్టేసుకున్నాం కదా. సో ఇలా హాఫ్ ఇంచ్ వరకు అయితే ఇలా స్ట్రైట్ కుట్టు కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత కింద ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసి ఈ పిన్స్ తీసేసి రివర్స్ తీసుకోవాలండి.
ఇలా రివర్స్ తీసేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ మనం రివర్స్ క్లాత్ అనేది రివర్స్ తీసుకొని ఇక్కడ మనకి మధ్యలో వన్ ఇంచ్ ఉంది కదా, సో వన్ ఇంచ్ నెట్ పైన మనకి లైనింగ్ అనేది కనబడకుండా ఆ చుట్టూరా పిన్స్ పెట్టుకోవాలి. పిన్స్ పెట్టుకున్న తర్వాత మనకి కదలకుండా ఉంటుంది కదండి. ఇలా పిన్స్ ఉంటే మనకి చాలా యూజ్ అవుతుంది. ఎలా కావాలంటే అయితే అలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇలా పిన్స్ అనేది పెట్టుకున్న తర్వాత మధ్యలో మనకి ఆ డిజైన్ అనేది ఉంది కదా, సో అలా అయినా కుట్టుకోవచ్చు. లేదంటే ఆల్రెడీ పిన్స్ అనేది పెట్టుకున్నాం కాబట్టి చుట్టూ అవుట్ ఫిట్ అవుట్ స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది. మనకి ఇలాంటి డిజైనరీ బ్లౌజెస్ ఎలా స్టిచ్చింగ్ చేయాలన్న ఐడియా అయితే వస్తుందండి. సో నేనైతే ఈ బ్లౌ ఈ హ్యాండ్ డిజైన్ అయితే ఇదే ఫస్ట్ టైం అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. సో తీసుకున్నప్పుడు బాగానే తీసుకున్నాను, కానీ ఎలా స్టిచ్చింగ్ చేయాలో అయితే చాలా టెన్షన్ అనిపించింది. సో ఫైనల్లీ అయితే నీట్గా అయితే కుట్టేశానండి. సో ఏ బ్లౌజ్ వచ్చినా తీసుకోవాలి, ఒక రెండు నిమిషాలు ఆలోచించుకోవాలి ఎలా స్టిచ్చింగ్ చేస్తే ఈజీగా ఉంటుంది అనేది అయితే ఒక్క నిమిషం ఆలోచించుకున్నాం అనుకోండి చాలా ఈజీగా అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకి నార్మల్ హ్యాండ్ అనేది కట్ చేసుకుంటాం కదా, సో కింద ఒక హాఫ్ లైన్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇలా మనకి హాఫ్ ఇంచు నెట్ అనేది వన్ ఇంచు విడ్త్తో ఉంది కాబట్టి ఇలా ఫోల్డింగ్ మీద ఒక హాఫ్ ఇంచు పెట్టేసుకోవాలి. హాఫ్ ఇంచుతో ఇలా స్ట్రైట్ లైన్ తీసుకొని ఇక్కడ చిన్నగా హాఫ్ ఇంచ్ వరకు ఇలా కట్ చేసుకొని మళ్ళీ ఇటు స్ట్రైట్గా వచ్చేసరికి చూసారు కదా, మిస్టేక్ అయితే అయిపోయింది. సో మళ్ళీ ఇక్కడ రివర్స్ నుంచి అయితే కటింగ్ చేస్తున్నా. మిడిల్లో ఓపెన్ చేసుకోవాలి, ఆ ఎక్స్ట్రా అనేది కట్ చేయొద్దు. సో దీన్ని మళ్ళీ అలా మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుంటే పెద్ద ప్రాబ్లం అయితే ఏమి ఉండదండి, మన చేతిలో పనే కాబట్టి. సో అప్పుడప్పుడు ఇలాంటి మిస్టేక్స్ అయితే జరుగుతుంటాయి. ఫస్ట్ ఏమో కరెక్ట్గానే కుట్టాను, కానీ ఇలా సెకండ్ వచ్చేసరికి మిస్టేక్ చేశాను. అలా అప్పుడప్పుడు మన మైండ్ వేరే ఉంటే అయితే అయిపోతుంది. సో ఇలా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే నేను ఇంతకుముందు చేసిన కటింగ్ అయితే అందులోనే ఫోల్డింగ్ మీదకి వెళ్ళిపోతుందండి. సో ఇలా స్టిచ్చింగ్ టూ హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. సో ఫస్ట్ అయితే ఎలా స్టిచ్చింగ్ చేస్తాను అనుకున్నాను, కానీ ఫైనల్లీ అయితే ఈజీగానే అయిపోయింది. సో హ్యాండ్స్ అయిపోయాయి కదండి, ఎలా వచ్చిందో అయితే చూపిస్తాను. సో మనకి లోపల లైనింగ్ అనేది మనం పెట్టుకునే దాన్ని బట్టి అయితే ఉంటుంది. సో ఇక్కడ కొంచెం లైనింగ్ ఒకదానికి కనబడుతుంది కానీ ఒకదానికి అయితే నీట్గానే వచ్చిందండి. సో ఇలా లైనింగ్ కనబడకుండా చాలా నీట్గా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సో మీరు కూడా ఇలాంటి బ్లౌజ్ డిజైనరీ బ్లౌజ్ వస్తే ఎప్పుడైనా టెన్షన్ పడితే కూడా కామెంట్ అయితే చేయండి. సో ఇలా రివర్స్ వైపు మనకి లైనింగ్ అనేది కనబడుతుంది కదా, సో అలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. కంపల్సరీగా హాఫ్ ఇంచుతో లోతు అనేది తీసుకోవాలి. ఇలా మనము జాయింటింగ్ అనేది చేసుకున్నప్పుడు ఇలా లోతు తీసుకొని చిన్న మార్కింగ్ అనేది పెట్టేసుకొని పక్కకు పెట్టుకుంటే హ్యాండ్స్ అనేవి కంప్లీట్ అయిపోతాయి. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసి, సో బ్యాక్ పార్ట్కి కూడా మనకి ఇలా నెట్ అయితే వచ్చిందండి. సో ఇప్పుడు సేమ్ ఇది కూడా ఇంతకుముందు హ్యాండ్స్ అనేవి ఎలా స్టిచ్చింగ్ చేసుకున్నామో ఇక్కడ కూడా సేమ్ అలాగే అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా హాఫ్ ఫోల్డింగ్ అయితే చేసుకుందామండి. సో చేసుకున్న తర్వాత మనకి లైనింగ్ కూడా సేమ్ యాస్టీస్ అలాగే ఉంది. సో లైనింగ్ని అయితే నేను నెక్ అనేది కట్ చేయలేదు, జస్ట్ చుట్టూ బాడీ మెజర్మెంట్స్తో అయితే కటింగ్ చేసి పెట్టేశాను. సో ఇక్కడ ఎంత ఉంది, త్రీ ఇంచెస్ అయితే ఉంది కదండి. సో ఇక్కడ సేమ్ త్రీ ఇంచెస్తో అయితే పెట్టేసుకుందాము. మనకి పైన నుంచి కింది వరకు అయితే కావాలి కాబట్టి కరెక్ట్గా త్రీ ఇంచెస్ అయితే పెట్టుకోవద్దు. So two and half inches పెట్టుకుందామండి. ఎందుకంటే ఇంతకుముందు మనం హ్యాండ్ అనేది ఎలా ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసామో సేమ్ యాస్టీస్గా టూ అండ్ హాఫ్ అయితే పెట్టుకోవాలి. అలాగే నెక్ లెంత్ ఎంత ఉందో కూడా చూసుకోవాలి. నెక్ లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్ అయితే ఉంది. నేనైతే టెన్ ఇంచెస్ అంటే నైన్ అండ్ హాఫ్ అయితే పెడుతున్నాను. సో మనకి ఇలా లెంత్ వైజ్గా కానీ విడ్త్ వైజ్గా కానీ ఒక హాఫ్ ఇంచ్ అయితే తగ్గించి పెట్టాను. ఎందుకంటే మనం ఇలా రౌండ్ షేప్ అనేది మార్కింగ్ చేసుకొని, సో ఇక్కడ రౌండ్ షేప్ ఇలా మార్కింగ్ ఉంది కదా, దీనికి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా కట్ చేసుకుందామండి. ఫస్ట్ కట్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ వరకు మళ్ళీ ఫోల్డింగ్ చేసి అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి కాబట్టి అలా అయితే తక్కువ పెట్టాను. సో ఇప్పటివరకు అయితే ఇలా డీప్ వచ్చింది కదా. సో ఇక్కడ చుట్టూరా మనము ఇంతకుముందు హ్యాండ్ని ఎలా స్టిచ్చింగ్ చేసుకున్నామో సేమ్ యాస్టీస్గా అయితే అలాగే హ్యాండ్ అనేది స్టిచ్చింగ్ చే ఇలా ఫోల్డింగ్ చేసి అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా రౌండ్ తిరిగే దగ్గర చిన్నగా కట్ మార్క్స్ అనేవి పెట్టుకోవాలండి. సో కట్ మార్క్స్ అనేవి పెట్టుకుంటే మనకి టైట్గా రాకుండా మనకి షేప్ రౌండ్ షేప్ అనేది నీట్గా అయితే వస్తుంది. ఇప్పుడైతే ఈ లైనింగ్ను మళ్ళీ మనం మెయిన్ క్లాత్కి అయితే అటాచ్ చేసుకున్నాము. సో ఇప్పుడైతే ఇలా వచ్చింది కదా, మనకి నెట్ అనేది కనబడాలి కానీ మనకి లైనింగ్ జాయింటింగ్ అనేది కనబడకూడదు. సో డైరెక్ట్గా కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, కానీ మనకి లైనింగ్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటే కొంచెం లైఫ్ ఉంటుందండి. డైరెక్ట్ అలాగే స్టి స్టిచ్చింగ్ చేసామనుకోండి మనకి ఆ ఎడ్జెస్ ఓపెన్ అయిపోయి తొందరగా చినిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. సో అలా కాకుండా ఉండాలి అంటే మనం కంపల్సరీగా ఫోల్డింగ్ చేసుకుంటేనే లైనింగ్కి కొంచెం లైఫ్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే లైనింగ్ని ఉన్న మెయిన్ క్లాత్కి అయితే ఇలా కరెక్ట్గా సెట్ చేసుకొని పిన్స్ పెట్టుకుందాం. సో మిడిల్ కరెక్ట్ మనకి మెయిన్ క్లాత్ మిడిల్ అలాగే లైనింగ్ మిడిల్ నుంచి అయితే పిన్స్ అనేవి పెట్టుకోవాలండి. సో నాకు ఇక్కడ చా వర్క్ అనేది ఎక్కువగా వచ్చేసి పిన్స్ అయితే దిగడం లేదు. సో కొంచెం మెల్లగైనా పర్లేదు కానీ ఇలా చుట్టూరా పిన్స్ అనేవి పెట్టుకుంటే మనకి స్టిచ్చింగ్ ఇంకా ఈజీగా అయితే ఉంటుంది. సో డిజైన్ మనకి జిగ్జాగ్ డిజైన్ అనేది ఎక్కడికి ఉందో అక్కడి వరకు అయితే మనం ఇంతకుముందు మనం కరెక్ట్ మార్కింగ్ చేసుకుని అయితే ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా. సో కరెక్ట్గా అలానే మనకి ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ అనేది రాకుండా అంతా ఈక్వల్గా అయితే పిన్స్ పెట్టేసుకోవాలి.
సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇలా పిన్స్ అయితే పెట్టుకున్నాం కదా, పిన్స్ పెట్టుకున్న తర్వాత చుట్టూ మనం ఆ ఎడ్జ్ పై నుండి అయితే స్టిచ్చింగ్ వేసుకోవాలి. సో మనకి ఇక్కడ రౌండ్ దగ్గర కొంచెం లైనింగ్ అనేది కనబడుతుంది. కొంచెం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కొంచెం కిందికి అనుకుంటూ స్టిచ్చింగ్ చేసుకున్నా కూడా మనకి సెట్ అయిపోతుందండి. సో ఇక్కడ వచ్చేసి నేను ఒరిజినల్ నుంచి జాయింటింగ్ అనేది చేసుకుంటున్నాను. సో మనకి ఎలా కన్వర్ట్గా ఉంటే అలా అయితే కన్వీనియంట్ని చూసుకొని అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో నాకు ఇక్కడ స్టోన్స్ అనేవి ఉన్నాయి కాబట్టి స్టోన్స్ తీయకుండా స్టోన్స్ పైన కుట్టు పడకుండా అయితే చూసుకుంటూ స్టిచ్చింగ్ అయితే వేసుకుంటున్నాను. సో స్టోన్స్ ఎక్కువ తీసినా కూడా మనకి బ్లౌజ్ లుక్ అంతగా బాగుండదు కదా, అందుకోసం అయితే నేను అలాగే స్టిచ్చింగ్ అయితే వేస్తున్నాను. నెక్ ఉంది కదండి, ఈ నెక్ అయితే ఒక హాఫ్ ఇంచ్ ముప్పావు ఇంచ్ వరకు అయితే ఉంచేసి మిగిలిన మిడిల్ అయితే కట్ చేసుకోవాలి. అలాగే చుట్టూరా కూడా కుట్టేసుకోవాలండి. సో ఇక్కడ మనకి ఈ మిడిల్ మనకి దీనికి ఎలా అంటే దీన్ని దీన్నే చిన్న చిన్న కట్ మార్క్స్ అనేవి పెట్టేసుకొని హిమ్మింగ్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. సో ఇలా ఎక్కడ ఏ ఏ విధంగా కుట్టినా కూడా మనకి నెట్ పైన అయితే కనబడుతుంది కదండి. సో అలా కనబడకుండా దీన్నే ఇలా సెట్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. సో చుట్టూ మరీ ఎక్కువ లేకుండా ఒక హాఫ్ ఇంచ్ ఉన్నా కూడా సరిపోతుంది. ఇక్కడ రౌండ్ దగ్గర కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉందనేసి అయితే దీన్ని అయితే కటింగ్ చేశాను. ఇప్పుడు దీనికైతే కంపల్సరీగా చిన్న చిన్న టక్ మార్క్స్ ఇస్తేనే మనకి రౌండ్ దగ్గర నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. సో ఇలా సింగిల్ కుట్ అనేది వేసుకున్నా కూడా, మిషన్ కుట్ అనేది వేసుకున్నా కూడా మనకి కనబడుతున్నాయి అండి ఎడ్జెస్. అందుకోసం అయితే ఇలా చిన్న చిన్నగా టక్ మార్క్స్ ఇచ్చుకొని మనం హిమ్మింగ్ చేసేటప్పుడు ఇలా వన్ ఫోల్డింగ్, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్, ఇలా టూ ఫోల్డింగ్స్ అయితే చేసుకొని మనము హిమ్మింగ్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ నీడిల్తో కుడదామని అనుకుంటున్నాను కానీ సెట్ అవుతుందా లేదా అయితే చూడాలి. సో ఇక్కడ నాకు క్లాత్ అనేది చిరిగిపోయింది. అంటే వాళ్ళు ఎంబ్రాయిడరీ చేసేటప్పుడు నెట్ జాయింటింగ్ అనేది ఉంటుంది కదా, అక్కడ నీట్గా అయితే రాలేదు. సో దానికోసం అయితే మళ్ళీ నేను ఒక మిషన్ కుట్టు అనేది వేసి మళ్ళీ ఎడ్జెస్ అనేవి ఏం కనబడకుండా ఉండేట్టు అయితే నేను మళ్ళీ పంపకం అయితే చేస్తా. ఇక్కడ ఏంటి అంటే మిస్టేక్ మిషన్ దగ్గర అంటే ఎంబ్రాయిడరీ దగ్గర జరిగిపోయిందండి. వాళ్ళు నెట్ జాయింట్ వేసుకొని వర్క్ అనేది చేస్తారు కదా, అప్పుడు మెయిన్ క్లాత్ అంటే మనకి పాటూరి క్లాత్ అనేది చిరిగిపోయింది, అంటే కట్ అయిపోయింది. సో మనం వాళ్ళ తప్పైనా కూడా మనమే దాన్ని అయితే కవరింగ్ అయితే చేయాలి కదా. సో దానికోసం అయితే ఇలా కుట్టు వేస్తున్నాను. సో ఇలా మిషన్ కుట్టు వేసే బదులు హిమ్మింగ్ చేసుకుంటూ నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుందండి. సో ఇక్కడ అంతా ఎడ్జెస్ లాగా కనబడుతుంది కదా, సో అక్కడ నెట్ అనేది మనకి బయటికి అయితే కనబడుతుందండి. సో దాన్ని మళ్ళీ మనము హిమ్మింగ్ చెప్పింది చేతితో సెట్ చేసుకుంటూ హిమ్మింగ్ అయితే చేసుకోవాలి. సో ఇవన్నీ అయితే కనబడుతుంది, అంత నీట్గా అయితే రాలేదండి నెక్ దగ్గర. అందుకే వర్క్ చేయించుకోవాలి అని అనుకుంటే టైంకి అయితే వర్క్ అయితే కాదండి. ఒక వాళ్ళకి కూడా వర్క్ అనేది ఇవ్వాలి అంటే వాళ్ళకి కూడా కొంచెం టైం అయితే ఇవ్వాలి. సో మనము స్టిచ్చింగ్ అంటే ఒక టూ త్రీ అవర్స్లో అయితే కంప్లీట్ చేస్తాం, కానీ మిషన్ వర్క్ వాళ్ళు చేయాలి అంటే అయితే ఎంబ్రాయిడరీ చేయడానికి చాలా టైం అయితే పడుతుందండి. సో దానికోసం అయితే వాళ్ళని ఎగిరే మనిషిని ఎగిరే పెట్టినా కూడా మనం మిషన్ అయితే ఎగిరే పెట్టలేము కదా. సో దానికోసం అయితే కొంచెం మనకి నీట్ ఫినిషింగ్ అనేది రావాలి అంటే కొంచెం ముందుగా బ్లౌజ్ అనేది ఇస్తే వాళ్ళు నీట్గా అయితే ఫినిషింగ్ చేస్తారు. సో ఇక్కడ వాళ్ళ కస్టమరు తొందరపాటు వల్ల ఇక్కడ బ్లౌజ్ అనేది కొంచెం డిస్టర్బ్ అయితే అయిపోయింది. సో అలా మనం అయితే దాన్ని సెట్ చేసి ఇచ్చేయాలి. ఇక్కడ ఏంటి అంటే తప్పు ఒకరిది శిక్ష ఇంకొకరికి లాగా అయితే అయిపోయింది. సో ఇక్కడ నడుం పట్టికి కూడా దీన్నే ఫోల్డింగ్ చేసి వేసేస్తున్నాను. చాలా నీట్గా అయితే ఉంటుందండి. కావాలి అంటే మనకి ఇంకా నీట్గా కావాలి అంటే పైపింగ్ వేసుకుంటే ఇంకా నీట్ ఫినిషింగ్తో అయితే వస్తుంది. సో ఎడ్జెస్ లోపలికి పోయేట్టు డబుల్ ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే హిమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదు అంటే అదే స్టిచ్చింగ్ అయినా ఉంచుకోవచ్చు. కాకపోతే ఇక్కడ డాట్స్ అనేవి అటొకటి ఇటొకటి కాకుండా సేమ్ రెండు ఎదురెదురుగా ఉండేట్టు చూసుకొని మరి స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. సో బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. ఒక నెక్ దగ్గర డిస్టర్బెన్స్ ఉంది కానీ చుట్టూరు అయితే చాలా నీట్గా అయితే వచ్చేసింది. సో నెక్ వచ్చేసి మనం తర్వాత దాన్ని అయితే సెట్ చేసుకోవాలి. సో ఇలా అయితే వచ్చింది కదా, దీన్ని అయితే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాము. ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్ అనేది జిగ్జాగ్తో వచ్చింది కాబట్టి ముందుగానే స్టిచ్చింగ్ అయితే చేసి పెట్టేసుకున్నానండి. జస్ట్ ఇక్కడ హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిద్దామని అనుకున్నాను. సో షోల్డర్ జాయింటింగ్ కూడా చేసేసాను. ఇక్కడ అలాగే హ్యాండ్ జాయింటింగ్ కూడా చేసుకుందాము. హ్యాండ్ జాయింటింగ్ వచ్చేసి మిడిల్లో వచ్చేసి నెట్ వచ్చింది కదండి. సో ఇక్కడ నెట్ దగ్గర స్టోన్స్ ఏమైనా ఉంటే తీసేసుకొని అయితే మనము జాయింటింగ్ అనేది చేసుకోవాలి, లేదు అంటే సూది అయితే విరిగిపోతుందండి. సో ఇక్కడ ఇలా హ్యాండ్ యొక్క మిడిల్ అలాగే షోల్డర్ యొక్క మిడిల్ అయితే రెండు పెట్టేసుకొని మనం హ్యాండ్ జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. సో కంపల్సరీగా మిడిల్ మనకి ఇలాంటివి మిడిల్ నుంచి ఎందుకు అంటే మనకి ఇలాంటి డిజైన్ వచ్చినప్పుడు కరెక్ట్ షోల్డర్ హ్యాండ్కి అయితే మిడిల్లో రావాలి కదండి. సో సైడ్ నుంచి వేసుకున్నాం అనుకోండి, మనకి ఆ డిజైన్ షోల్డర్ మిడిల్ హ్యాండ్కి మిడిల్లో ఉన్న డిజైన్ అనేది సైడ్కి అయిపోతుంది. సో దానికోసం అయితే నేను ప్రత్యేకంగా ప్రతి వీడియోలో హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు అయితే మిడిల్లో నుంచి చేసుకోవాలని చెప్తాను. ఇక్కడ మిడిల్ నుంచి ఒక చివరికి వచ్చిన తర్వాత మళ్ళీ చివరి నుంచి మిడిల్కి ఇలా స్టిచ్చింగ్ వేసుకునే టైంలో అయితే మనకి డబుల్ స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది. సో ఇక్కడ వరకు మిడిల్ వరకు వచ్చింది కదా, మళ్ళీ ఈ మిడిల్ నుంచి ఇంకో చివరి వరకు ఇలా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. సో మనకి కుట్టే ప్లేస్లో స్టోన్స్ ఏమైనా ఉంటే తీసేసుకుంటూ చూసుకుంటూ అయితే కుట్టుకోవాలండి. ఇలాంటి వర్క్ బ్లౌజులకి స్టోన్స్ తీసేసుకుంటూ చూసుకుంటూ కుట్టుకుంటేనే మన మిషన్ కూడా సేఫ్టీగా అయితే ఉంటుంది. సో ఇలా చివరి వరకు ఒక కుట్టు అనేది అయిపోతుంది. ఇప్పుడు సింగిల్ కుట్టు అయితే అయిపోతుందండి. మళ్ళీ దీన్ని తిరిగేసి మళ్ళీ ఇంకోటి వేసుకుంటే మళ్ళీ మిడిల్ వరకు పోతాము, మళ్ళీ అలాగే డబుల్ స్టిచ్చింగ్ కూడా అయిపోతుంది. సో ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఒక హ్యాండ్ అయితే జాయిన్ చేసాము, అలాగే ఇంకో హ్యాండ్ కూడా జాయింటింగ్ అయితే చేసేద్దాము. సో వర్క్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎవరికైనా ఈ వర్క్ కావాలంటే అయితే నాకు ఓ కామెంట్ చేయండి, నేనైతే కొరియర్ చేసి చేపిస్తాను. అలాగే వర్క్ కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉందండి బయట దగ్గర కంటే. నా దగ్గర అయితే ఈ నాకు వర్క్ వేసి ఇచ్చే అమ్మాయి అయితే చాలా తక్కువ రేటుకి అయితే వర్క్ చేస్తుంది. సో సేమ్ సెకండ్ హ్యాండ్ కూడా ఇలా మిడిల్లో నుంచి అయితే జాయింటింగ్ చేసుకోవాలి. అయితే టూ హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. నడుం జాయింటింగ్ అనేది చేసుకుందాము. సో ఫైనల్లీ అయితే ఈ నడుం లూజ్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇంచెస్ అండి. సో ట్వంటీ సిక్స్ అంటే మనకి ఫోర్ ఫోల్డింగ్ మీద అయితే సిక్స్ ఇంచెస్ అయితే వస్తుంది కదా. హాఫ్కి థర్టీన్ వస్తుంది, ఫోర్త్ వన్కి సిక్స్ అండ్ హాఫ్ అయితే వస్తుంది కదా. సో ఇలా సిక్స్ అండ్ హాఫ్కి సైడ్కి క్లాత్ అయితే కొంచెం ఎక్కువగా ఉంచమన్నారు. సో పెళ్ళి కూతురు బ్లౌజ్ అండి ఇది. సో సిక్స్ అండ్ హాఫ్ అంటే ఎగ్జాక్ట్గా ఫోర్ సైడ్స్ సిక్స్ అండ్ హాఫ్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి.
సో ఇలా ఫోర్ సైడ్స్ అయితే మార్కింగ్ చేసుకున్నాం కదండి. మనం ఫ్రంట్ బ్యాక్ మార్కింగ్ అనేది ఉంది కదా, సో దీన్ని ఇలా మార్కింగ్ రెండు సేమ్ మనకి ఫ్రంట్ బ్యాక్ సైడ్కి క్లాత్ ఎక్కువగా ఉన్నా పర్లేదు, కానీ మనం మార్కింగ్ ఎలా చేసుకున్నామో ఎగ్జాక్ట్ రెండు ఈక్వల్గా పెట్టేసుకొని అయితే ఫస్ట్ చిన్నగా మనకి ఇలా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ని అలాగే షోల్డర్ని కూడా కరెక్ట్గా సెట్ చేసుకొని హ్యాండ్ లూజు ఐదు ఇంచులు, అలాగే ఇక్కడ షోల్డర్ కుట్టు అనేది ఉంటుంది కదా, ఈ కుట్టును కరెక్ట్గా పెట్టేసుకొని క్లాత్ సెట్ చేసుకోవాలి. మనకి చంక లూజ్ వచ్చేసి ఏడున్నర ఇంచులు అండి. సో ఇక్కడ చాలా మందంగా అయితే ఉంది. సో ఎగ్జాక్ట్గా ఏడున్నర ఇంచులు, ఆర్మ్ లూజ్ ఏడున్నర ఇంచులు, హ్యాండ్ లూజ్ ఐదు ఇంచులు, నడుం లూజ్ వచ్చేసి ఆరున్నర ఇంచులు ఇలా పెట్టేసుకున్నాం కదా. సో ఇలా నడుం దగ్గర నుంచి హార్మ్ వరకు ఇలా కుట్టేసుకొని మళ్ళీ హ్యాండ్ వరకు కూడా ఇలా కొంచెం కొంచెం క్లాత్ని పట్టేసుకొని, మందంగా ఉంది కదండి అందుకే ఇలా కొంచెం కొంచెంగా పట్టేసుకొని కుట్టేసుకోవాలి. చివరికి చిన్నగా హ్యాండ్ రబ్ చేసుకుంటే మనకి వన్ సైడ్ జాయింటింగ్ అనేది అయిపోయినట్టే. అలాగే సేమ్ ఇంకో సైడ్ కూడా ఇలా మనకి రెండు మార్కింగ్స్ కలిసేట్టుగా పెట్టేసుకొని రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకున్న తర్వాత మనము shoulder sorry arm loose marking అలాగే హ్యాండ్ లూజ్ మార్కింగ్ కూడా చేసుకొని స్టిచ్చింగ్ వేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా అయితే అయిపోతుంది. కొలత బ్లౌజ్తో పని అయితే ఏం లేదు. జస్ట్ కొలత బ్లౌజ్ వచ్చేసి మనము బ్లౌజ్ కటింగ్ చేసుకునేటప్పుడు మాత్రమే మనకి కొలత బ్లౌజ్ అయితే కావాలి. మనము ఇలా స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు డైరెక్ట్ మార్కింగ్ చేసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి బ్లౌజ్ అనేది ప్లస్ సింబల్ అంటే మనకి హార్మ్ దగ్గర వచ్చేసి ప్లస్ సింబల్లో అయితే వస్తుంది. చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఒక రెండు మూడు కుట్లు అయితే వేసుకోవాలండి. సో కొంచెం క్లాత్ అయితే ఎక్కువ ఉంచమన్నారు కాబట్టి సో క్లాత్ అయితే ఎక్కువగానే పెట్టేశాను. కటింగ్ చేసేటప్పుడు సైడ్కి ఒక రెండు మూడు కుట్లు వేసేసి కొంచెం స్ట్రైట్గా, ఎక్కువ తక్కువ లేకుండా అంటే క్రాస్గా లేకుండా స్ట్రైట్గా ఉండేట్టు చూసుకొని క్లాత్ కట్ చేసుకుంటే సరిపోతుంది. క్లాత్ కూడా కటింగ్ చేశాను. చుట్టూరా అంటే మనకి సైడ్కి కూడా ఒక two and half inches cloth అయితే ఉంచాను. సో ఇలా మనకి రివర్స్ చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో చూపిస్తానండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి కరెక్ట్గా ప్లస్ సింబల్లో అయితే వచ్చింది. ఈ మెథడ్లో మీరు బ్లౌజ్ సైడ్ జాయింటింగ్ అనేది చేసుకోండి, సూపర్ ఫినిషింగ్తో అయితే వస్తుంది. అలాగే ఎలాంటి బ్లౌజు మనకి స్టిచ్చింగ్కి వచ్చినా కూడా భయపడకుండా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో మనకి స్టిచ్చింగ్ చేయడం రాదు అంటే ఇలాంటి యూట్యూబ్ అయితే మనకి చాలా బాగా యూజ్ అయితే అవుతుంది కదా. సో యూట్యూబ్లో ఒక్కసారి చూస్తే మనకి ఎన్నో ఐడియాస్ అయితే వస్తాయండి. ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే నాకు అసలు మిషన్ ఎలా కుట్టాలి, ఎలా వాడాలి అనేది కూడా తెలియదు. సో స్టార్టింగ్ వచ్చేసి నేను యూట్యూబ్లోనే చూసి నేర్చుకున్నాను. ఇప్పుడు నలుగురికి నేర్పించే స్థాయిలో అయితే ఉన్నాను. సో ఫైనల్లీ అయితే బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది. సో మీరు కూడా నాలాగా నేర్చు మంచిగా నేర్చుకొని బ్లౌజ్ కుట్టాలి అని అయితే అనుకుంటున్నాను. సో ఫైనల్లీ ఫినిషింగ్ అయితే ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.